పెళ్లి సంబంధాలు చూస్తే అమ్మాయికి అబ్బాయి, అబ్బాయికి అమ్మాయి అయినా ఈజీగా దొరుకుతారేమో కానీ మా ఊర్లో మాత్రం ఈ విప్పింగ్ క్రీమ్ దొరకాలంటే చాలా కష్టాలు పడాలి. మా ఊరు చూస్తే ఒక పక్క సిటీ కాదు, అలా అని చిన్న పల్లెటూరు కాదు, అటు ఇటు కాని టౌన్ లో ఎన్ని దొరికినా ఈ విప్పింగ్ క్రీమ్ కోసం నేను ఎన్ని బేకరీస్ తిరిగాను. అన్ని దొరికే ఆన్లైన్ ప్లాట్ఫామ్స్ లో ఈ విప్పింగ్ క్రీమ్ మాత్రం అమ్మరు, ఓన్లీ విప్పింగ్ పౌడర్ మాత్రమే అమ్ముతారు. ఊర్లో ఉన్న అన్ని బేకరీలు తిరిగేశాను, ఎక్కడ దొరకలేదు. ఇంకొక బేకరీలో అడుగుదామని వెళ్ళాను, వాళ్ళు కూడా ఇవ్వననేసారు. బట్ లక్కీగా వాళ్ళు స్టోర్ చేసుకున్న ఫ్రీజర్ నాకు కనిపించింది. అందులో చూసి ఉంది కదా అని రిక్వెస్ట్ చేస్తే Final గా దాని మీద ఉన్న ఎంఆర్పి తీసుకుని ఒకే ఒక డబ్బా అయితే ఇచ్చాడు. ఇంకా దాన్ని తీసుకొచ్చి మనం మెజర్ చేసుకుని ఒక బౌల్లో వేసుకుని బీటర్ తో సెవెన్ టు ఎయిట్ మినిట్స్ ఆపుకుంటూ బీట్ చేసుకుంటే ఇలా స్టిఫ్ గా వస్తుంది. అది కిందకి వంచినా కూడా కింద పడకూడదు. నేను ఎన్నిసార్లు కేక్ వీడియోస్ పెట్టినా అందరూ అడిగే క్వశ్చన్ ఒకే ఒకటి, విప్పింగ్ క్రీమ్ ఎలా చేస్తున్నారు, మొత్తం ప్రాసెస్ చూపించమని. చాక్లెట్ ఫ్లేవర్ రావాలని క్రీమ్ విప్ చేసేటప్పుడే నేను కొంచెం చాక్లెట్ సిరప్ వేసుకున్నాను. ఫినిషింగ్ పర్ఫెక్ట్ గా రావాలంటే ఐసింగ్ చేసే ముందు ఫ్రీజర్ లో పెట్టుకోవాలి.
మన కోసమే కాబట్టి క్రీమ్ని ఓవర్గా వేయను, లైట్గా వేస్తాను.
నెక్స్ట్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.